వెండితెరపై కథానాయకుడిగా chalam స్థానం ప్రత్యేకమని చెప్పాలి. ఒకవైపు ఎన్టీఆర్, ఏఎన్ఆర్ ఇండస్ట్రీలో టాప్ హీరోలుగా చెలరేగిపోతూ ఉంటే, మరోవైపున కొత్తగా వచ్చిన కృష్ణ, శోభన్ బాబు లాంటి వాళ్ళు వరుస హిట్స్తో హవా సాగిస్తూ ఉండగా మరో నటుడికి తమ ఉనికిని చాటుకోవడం కష్టమే. ఇక అలాంటి పరిస్థితులలో chalam తెలివిగా ఒక ప్రత్యేకమైన జోనర్ను ఎంపిక చేసుకుని సేఫ్గా ఆ లైన్లోకి సినిమాలు చేస్తూ ఎన్నో విజయాలను అందుకున్నారు. chalam గారిని చూసి నటనకి, యాక్టింగ్కి ప్రతి నటుడు కూడా ఓ రిఫరెన్స్గా తీసుకోవాల్సిందే అని గొప్ప గొప్ప నటుల చేత పొగడ్తలు అందుకున్న అలనాటి గొప్ప నటుడు ఆంధ్ర దిలీప్ కుమార్ chalam గారు. ఈ బిరుదు తెలుగు చలనచిత్ర చరిత్రలో ఉన్నది కేవలం ఒకే ఒక్క నటుడు chalam గారికి మాత్రమే. మరి అలాంటి ఆ గొప్ప నటుడు అయిన chalam గారికి సంబంధించిన కొడుకులు, కుమార్తె, అలాగే తన మొదటి భార్య గురించి మరిన్ని విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆయన గురించి మీకు తెలియని ఎన్నో ఆసక్తికర విషయాలను ఈ వీడియోలో తెలియచేయడం జరిగింది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. chalam గారి అసలు పేరు సింహాచలం కోరాడ. ఈయన పాలకొల్లు గ్రామంలో పుట్టి పెరిగారు. చిన్నప్పటి నుంచి నాటకం అంటే పిచ్చి. నిజానికి అప్పటి తరం ఆర్టిస్టులందరికీ అంటే వెండితెరపై హీరోలుగా పేరు తెచ్చుకున్న ప్రతి ఒక్కరూ నాటకరంగం ద్వారానే పరిచయం అయ్యేవారు. అలాంటి సమకాలిక నటుడైన chalam గారు కూడా అంతే. చిన్న వయసులో నాటకాలతో ప్రతి ఒక్కరిని అబ్బురపరిచారు. నటన ఈయన అణువణువున ఇమిడిపోయింది. ఈయనకి నటన తప్ప వేరే లేదా అన్నట్లుగా నటించేవారట. అందుకే నాటకరంగం ద్వారా మంచి పేరు ప్రఖ్యాతులు ఆ చిన్న వయసులోనే గడించడం జరిగింది. chalam గారు రంగస్థల నటుడిగా పేరు. సింహాచలం అంటే అందరికీ తెలుసు, ఓ ఆ ఆర్టిస్టా అని గొప్పగా చెప్పుకునేవారు. అలాంటి అతనికి సినిమాలో నటించే అవకాశం వెతుక్కుంటూ రావడం జరిగింది. ఆయన ఓ రోజు ఓ నాటకం వేస్తున్నారు. chalam గారు పోషించిన ఆ పాత్ర చూసిన లక్ష్మీరాజ్యం గారు తెగ ముచ్చట పడిపోయారట. ఎవరి కుర్రాడు ఇంత బాగా నటిస్తున్నాడు అనుకోవడం మాత్రమే కాదు, ఇక ఆ నాటకం రచయిత, సినీ కథ రచయిత అయిన పినిశెట్టి శ్రీరామూర్తి గారితో, మూర్తి గారు ఈ అబ్బాయిని గమనించారా, ఇతను చాలా బాగా నటిస్తున్నాడండి, మీరు తీయబోతున్న దాసి సినిమాలు నా తల్లి పాత్రకి కొడుకుగా ఒకరిని కావాలనుకుంటున్నాం కదా, ఇతన్ని ఎందుకు పెట్టకూడదు, ఓసారి ఆలోచించండి అని అన్నారట. అంతే, దానికి శ్రీరామూర్తి గారు కూడా chalam పోషించిన ఆ నాటకాన్ని పలుసార్లు చూసి నిజంగానే ఈ అబ్బాయి చాలా చక్కగా నటిస్తున్నాడు అని నిర్ణయించుకొని ఆ విధంగా దాసి సినిమాతో లక్ష్మీరాజ్యం కొడుకుగా తెలుగు వెండితెరకు పరిచయం చేశారు పినిశెట్టి శ్రీరామూర్తి గారు. అయితే దాసి సినిమాలో తండ్రిగా నటించింది ఎవరూ కాదు, స్వయాన నందమూరి తారక రామారావు గారు. ఇక ఆ తర్వాత పరువు ప్రతిష్ట సినిమాలో కూడా తారక రామారావు గారికి కొడుకుగా, తర్వాత బబ్రు వాహనం సినిమాలు అర్జునుడిగా రామారావు, బబ్రు వాహనుడిగా chalam నటించడం జరిగింది. అలా తెలుగు వెండితెరకు పరిచయమై తిరుగులేని నటనతో కొన్ని దశాబ్దాల పాటు అలరించారు. అయితే సినిమా రంగంలోకి అడుగుపెట్టడం కంటే ముందే ఒకానొక సందర్భంలో ఆయన నాటకాలు వేస్తున్నప్పుడు ఆ నాటకాన్ని చూడడానికి వచ్చిన అప్పుడు బాలీవుడ్ నటుడైన పృథ్వీరాజ్ గారు ఆయన్ను చూసి స్టేజ్ మీదకు వచ్చి ఇద్దరిని చూస్తూ ఉంటే అచ్చం దిలీప్ కుమార్ లాగానే కనిపిస్తున్నాడు, ఆంధ్ర దిలీప్ కుమార్ అని అప్పుడు అలా బిరుదివ్వడం జరిగిందట. అలా ఏ రోజైతే అతను నామకరణం చేశాడో తెలియదు కానీ అప్పటి నుంచి చివరి రోజు వరకు తన తిరుగులేని నటనతో అందరి చేత ఆంధ్ర దిలీప్ కుమార్ అని అనిపించుకున్నారు chalam గారు. ఇక ఆయన కొడుకు చెప్పుకొస్తున్న మాటలు, మా నాన్న గురించి ఎంత చెప్పినా తక్కువే, నిజంగా పూర్వజన్మ సుకృతం నేను ఆయనకి కొడుకుగా పుట్టడం. ఆయనకి నటన తప్ప మరో లోకం లేదు, ఏ పాత్రలోనైనా నటించగలడు, ఆయన బోర్న్ ఆర్టిస్ట్ అంటాం. నేను ఒకసారి మా నాన్నగారితో కలిసి వెళ్ళినప్పుడు నన్ను కూర్చోబెట్టుకుని మరీ చెప్పారు. అయితే సినిమా రంగం మొత్తంలో మా నాన్నగారికి ఒక్కొక్క నటుడితో ఓ ప్రత్యేకమైన అనుబంధం ఉంది. ఇక సావిత్రి గారైతే నాన్నగారిని తమ్ముడు తమ్ముడు అని పిలుస్తూ ఉండేవారు. సావిత్రి గారి కూతురుతో కలిసి నేను ఇద్దరం కలిసి ఆడుకునేవాళ్ళం. ఇక ఎస్వి రంగారావు గారు మా నాన్నగారికి గురువు. వారిద్దరి మధ్య గురు శిష్యుల సంబంధం ఉంది. ఇక నందమూరి తారక రామారావు గారిని అయితే సినిమా ఇండస్ట్రీ మొత్తంలో డాడీ అని పిలిచింది మా నాన్నగారు ఒక్కరే అని చెప్పారు. ఆయనతో కలిసి కొడుకుగా ఎన్నో సినిమాలు నటించడం, అందులోనూ ఎన్టీ రామారావు గారికి నాన్నగారంటే చాలా అభిమానం. అలా తన తండ్రి గురించి చెప్పుకురావడం జరిగింది. అయితే నటుడిగా రాణిస్తున్న రోజుల్లోనే అప్పట్లో తమిళ్లో బాలచందర్ దర్శకత్వం వహించిన సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడం జరిగింది. అదే తెలుగులో మన సంబరాల రాంబాబు. ఈ సినిమాకి ప్రొడ్యూసర్గా వ్యవహరించింది ఎవరో కాదు, chalam గారు. ఇక ఆయన భార్య పేరు మీద రమణ చిత్ర ఫిలిం బ్యానర్ను స్థాపించి సంబరాల రాంబాబు సినిమాను నిర్మించడం, అలా ఆ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడంతో ఆ తర్వాత వరుస సినిమాలు సత్యకాలపు సత్తయ్య, మట్టిలో మాణిక్యం, బొమ్మ బొరుసు, రంపాడోల రామదాసు, తోటరాముడు, పెళ్లి సందడి, విశాల హృదయాలు, ఇలా బ్లాక్ బస్టర్ హిట్స్ ఎన్నో సినిమాల్లో ఓ పక్క నటుడిగా, మరో పక్క కమెడియన్గా, మరో పక్క సపోర్టింగ్ ఆర్టిస్టుగా తిరుగులేని నటనతో ప్రేక్షకులందరినీ అలరించారు. ఇక chalam గారు సినిమా ఇండస్ట్రీలో హీరోగా రాణిస్తున్న రోజుల్లోనే ఆయన పెద్దల కుదిర్చిన వివాహం చేసుకోవడం జరిగింది. chalam గారి భార్య పేరు రమణ కుమారి. ఈవిడ ఎవరో కాదండి, ఓ పెద్ద జమీందారి కుటుంబానికి చెందిన అమ్మాయి. ఆ రోజుల్లోనే విజయవాడలో సిరిపురపు సీతన్న అనే ఓ పెద్ద జమీందారు ఉండేవారట. ఆయన మనవరాలి మన chalam గారి భార్య. అలా అతిరథ మహారథుల గొప్ప నటుల సమక్షంలో chalam గారి వివాహం చేసుకున్నారు. ఆయన భార్య అంటే తనకు పంచప్రాణాలు. పెళ్ళైన కొంతకాలానికి వీళ్ళకి ముగ్గురు పిల్లలు కలిగారు. ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. పెద్ద కొడుకు పేరు రవిశంకర్, రెండవ కొడుకు పేరు హరీష్, ఇక కూతురు నిర్మల. అయితే సినిమా రంగంలో ఈయన నటుడిగా రాణిస్తున్న రోజుల్లోనే పెళ్ళై ముగ్గురు పిల్లలు పుట్టిన కొంతకాలానికి ఆయన భార్య అకస్మాత్తుగా కాలం చేయడంతో chalam గారి జీవితంలో లోటు, ఆ లోటును భర్తీ చేయడానికి ఆయన గొక్క తిప్పుకోలేనని వరుస సినిమా షూటింగ్స్ తో చాలా బిజీగా ఉండేవారట. ఇక chalam గారి ఇద్దరు కొడుకులు కూడా నటులుగా వెండి తెరపై కనిపించారు. chalam గారు మొట్టమొదటిసారిగా నిర్మాణ సారథ్యం చేపట్టి మొదటి సినిమా సంబరాలు రాంబాబులో ఇద్దరు చైల్డ్ ఆర్టిస్టులుగా కనిపిస్తారు. ఆ ఇద్దరు చైల్డ్ ఆర్టిస్టులు ఎవరూ కాదు, స్వయానా chalam గారి కొడుకులు అయిన రవిశంకర్ మరియు హరీష్ లే. అలా సంబరాలు రాంబాబు సినిమాలో చైల్డ్ ఆర్టిస్టులుగా కనిపించిన అలనాటి గొప్ప నటుడు అయిన chalam గారి ఇద్దరు కొడుకులు ఇప్పుడు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారో తెలిస్తే ఆశ్చర్యపోతారు. chalam గారి పెద్ద కొడుకు పేరు కోరాడ రవిశంకర్, రెండవ కొడుకు పేరు హరీష్. అయితే పెద్ద కొడుకు రవిశంకర్ ని chalam గారు నటుడుగా ఉన్న రోజుల్లోనే ఇండస్ట్రీ వైపు తీసుకురావాలనుకున్నప్పటికీ అతనికి సినిమా మీద ఆసక్తి లేదు. అతని ధ్యాసంతా వేరే దానిపైన. క్రికెట్ అంటే చాలా ఇష్టం. రవిశంకర్ గారు క్రికెటర్ అవ్వాలని కోరికట. అలా చిన్నప్పటి నుంచి క్రికెటర్ అవ్వాలని క్రికెట్ మీద ప్రేమను పెంచుకుని అదేవిధంగా తన కెరియర్ని మలుచుకున్నారు. చిన్న వయసులోనే ఇండియాలోని బెస్ట్ స్కూల్ అయిన రిషి వ్యాలీ స్కూల్లో చదువుకున్న వారిద్దరిలో పెద్ద కొడుకైన రవిశంకర్ ఆ తర్వాత బీటెక్ కంప్లీట్ చేసి ఆంధ్ర ఇంటర్నేషనల్ రంజీ ట్రోఫీ ప్లేయర్గా పేరు ప్రఖ్యాతులు గడించారు. ఇతడు ఎన్నో మ్యాచ్లు ఆడటం మాత్రమే కాదు, ప్రముఖ ఇంటర్నేషనల్ క్రికెటర్స్ అయిన సీనియర్ క్రికెటర్స్ కపిల్ దేవ్, కిరణ్ మోరే, సునీల్ గవాస్కర్ వంటి వారితో రంజీ ట్రోఫీ ఇంటర్నేషనల్ ప్లేయర్గా ఆడి ఎన్నో కప్పులను, పథకాలను, బిరుదులను సంపాదించుకున్నారు. అలా మన chalam గారి పెద్ద కొడుకు గొప్ప ఇంటర్నేషనల్ రంజీ క్రికెట్ ప్లేయర్ అన్నమాట. అంతేకాదు, ప్రస్తుతానికి చెన్నైలో ఉంటూ క్రికెట్ కోచ్గా ఎందరికో క్రికెట్లో ట్రైనింగ్ ఇవ్వడం మాత్రమే కాదు, రంజీ ట్రోఫీలు మరియు ఇతర నేషనల్, స్టేట్ వైడ్ క్రికెట్ మ్యాచ్లను కూడా కండక్ట్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే రెండవ కొడుకు విషయంలోకి వెళ్తే హరీష్ కోరాడ, ఇతను కూడా సినిమా ఇండస్ట్రీకి చెందినవాడే. ఇక ఇతనికి అల్లు రామలింగయ్య గారి కుటుంబంతో చాలా దగ్గర సంబంధం ఉంది. కోరాడ రవిశంకర్ గారు, హరీష్ అల్లు రామలింగయ్య గారి ఇంట్లోనే పెరిగారట. ఇక ఆ విధంగా అల్లు అరవింద్ గారితో మంచి అనుబంధం, అన్నయ్య అని పిలుస్తూ ఉంటారట. అలా chalam గారి రెండవ కొడుకైన హరీష్ ఇప్పుడు గీతా ఆర్ట్స్ ఫిలిం బ్యానర్ కి ప్రొడక్షన్ మేనేజర్ గా పనిచేస్తున్నారు. ఇక మూడు కూతురు విషయంలోకి వెళ్తే chalam గారి కూతురికి పెళ్ళయింది. ఈమె కూడా చెన్నైలోనే సెటిల్ అవ్వడం జరిగింది. మరి అలనాటి గొప్ప నటుడు chalam గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.